హలో అండి, ఆషు సిల్క్స్లో అయితే ఉన్నానమాట ప్రజెంట్. చాలామంది నేను లాస్ట్ టైం ఈ వెంకటగిరి శారీస్ వీడియో పెట్టినప్పుడు ప్రైస్ అడిగారు కదా. ప్రైస్ అయితే ఇది థర్టీన్ థౌజండ్లో ఉన్నాయండి. అది మనకి హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్లో వచ్చేస్తాయండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఆషు సిల్క్స్లో ఇంతకుముందు మొత్తం కూడా మనకి కంచి పట్టుయే ఉండే ఎక్కువగా. ఇప్పుడు వెం వెంకటగిరి శారీస్ కూడా వచ్చేసాయండి. చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. కొన్ని కలెక్షన్స్ అయితే ఇక్కడ వేస్తున్నాను చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇలా చెక్స్ డిజైన్స్లో వచ్చినవి ఉన్నాయి, బూటీ డిజైన్స్లో వచ్చినవి కూడా ఉన్నాయండి. అండ్ ఇది కూడా మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా చెక్స్ డిజైన్స్లో వచ్చాయన్నమాట. ఇది కూడా పింక్ ఇంకా ఆరెంజ్ కాంబినేషన్ వచ్చింది. అండ్ చాలా వరకు ఇలా కాంట్రాస్ట్లోనే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళకి పంపించారంటే ఆన్లైన్ చేస్తారు. లేదంటే మీరు స్టోర్కి వచ్చేస్తే ఈ కలెక్షన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చండి. ఇది కూడా ఎంత కలర్ఫుల్గా బాగుంది కదా.